యువతకు గంజాయిని విక్రయిస్తున్న వ్యక్తిని సుబేదారి పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. నిందితుడి నుండి సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ గల ఆరు కిలోల గంజాయిని, ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
హన్మకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి వివరాలను వెల్లడిస్తూ కాజీపేట్ విష్ణుపురికి చెందిన ఫ్రాన్సియా ఆడమ్ కార్ డ్రైవర్గా పనిచేస్తూనే గంజాయికి అలవాటు పడడంతో నిందితుడు గంజాయికి ఉన్న విలువను గుర్తించి తాను కూడా గంజాయి అమ్మి సులభంగా డబ్బు సంపాదించాలనుకున్నాడు. ఇందుకోసం నిందితుడు గతంలో భద్రాచలంలో పరిచయమైన హుస్సేన్ అనే వ్యక్తి ద్వారా ఒడిశా నుండి గంజాయిని తెప్పించి నిందితుడు ట్రైసిటీ పరిధిలో గంజాయి అవసరమైన వ్యక్తులకు ఎక్కువ ధరకు విక్రయించేవాడు. ఇదే రీతిలో హంటర్ రోడ్లోని కోడెం ఫంక్షన్ హాల్ వద్ద సుబేదారి పోలీసులు వాహన తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా కనిపించిన నిందితుడిని అదుపులోకి తీసుకొని విచారించగా నిందితుడి వద్ద గంజాయి గుర్తించిన పోలీసులు నిందితుడిని పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. గంజాయి విక్రయదారుని పట్టుకోవడంలో ప్రతిభ కనపర్చిన సుబేదారి ఇన్స్పెక్టర్ సత్యనారాయణ రెడ్డి, కానిస్టేబుల్ సత్యనారాయణ, ప్రభాకర్లను ఏసీపీ అభినందించారు.
ఆ, నిన్నటి రోజున అనగా పదహారు ఏడు ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నము మన సుబేదార్ ఎస్ఐ గాలిబ్ గారు నిన్న వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఏది మన కడెం ఫంక్షన్ ఇక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా ఒక వ్యక్తి వె- వెహికల్ మీద వచ్చి పా అక్కడికి వచ్చి మళ్ళీ ఇమీడియట్గా పారిపోతుంటే మనోళ్ళు చేజ్ చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకొని అతన్ని విచారిస్తే అతని పేరు వచ్చేసి ఆ, ఫ్రాన్సీ ఆదమ్ అని చెప్పేసి, అతను కాజీపేటకు సంబంధించిన అని చెప్పేసిండు. అక్కడ ఆన్ the స్పాట్లో అతని బండి పైన ఆ, గంజాయి మనకు ఐదు కిలోల ఆ, డెబ్బై ఏడు వందల నలభై ఐదు గ్రాములు గంజాయి దొరికింది. ఇమీడియట్గా అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారిస్తే అతను ఈ గంజాయికి తాగుడుకు అలవాటై తర్వాత అది తీసుకొని వచ్చి అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయని చెప్పేసి భావించి అతను భద్రాచలం అవతల ఒరిస్సా ఆ, దగ్గర ఒక అతను హుస్సేన్ అతన్ని అని పరిచయం చేసుకొని అక్కడికి పోయి అతని ద్వారా తీసుకొని వచ్చి ఒక టూ డేస్ బ్యాక్ తీసుకొని వచ్చేసి అతని కంట్రోల్లో ఈ గంజాయి పెట్టుకొని మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముదామని మన ఉరుసుగుట్ట వైపు వరంగల్కి వెళ్తున్న క్రమంలో అక్కడ మన వాళ్ళు చాకచక్యంగా పోలీసు వాళ్ళు దొరకవడం జరిగింది.